ముస్లింల అత్యంత పవిత్రమైన మాసం రంజాన్ మాసం. మరి ఈ రంజాన్ మాసంలో నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు ఎందుకు చేస్తారో తెలుసా? చాంద్రమాన కాల ప్రకారం ఇస్లామియా క్యాలెండర్లో తొమ్మిదవ నెలనే రంజాన్ మాసం. మరి ఈ మాసాన్ని ముస్లింలు అత్యంత పవిత్రమైనదిగా భావించడానికి గల ప్రధాన కారణం ఈ మాసంలోనే దివ్య ఖురాన్ గ్రంథం ఆవిర్భవించబడింది. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న రంజాన్ మాసం ప్రత్యేక ప్రార్థనలు, ఉపవాస దీక్షలు, దాన ధర్మాలతో సాగుతుంది. మానవులను కష్టాల నుండి కాపాడేందుకు ఈ మాసాన్ని సృష్టించినట్లు భావిస్తారు. ఈ మాసంలో రోజుకి ఐదు సార్లు నమాజ్తో పాటు ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఈ మాసం ఎంత పవిత్రమైనదిగా భావిస్తారంటే ఈ సమయంలో ఎవరైనా మరణిస్తే స్వర్గానికి చేరుతారని ముస్లింల ప్రగాఢ విశ్వాసం. రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉపవాస దీక్ష చేయువారు సూర్యోదయం కంటే ముందే సహరీ భోజనంతో ఉపవాస దీక్షను ప్రారంభిస్తారు. దీనినే సహూర్ అంటారు. ఎలాంటి నీరు, ఆహారం తీసుకోకుండా భక్తి శ్రద్ధలతో సూర్యాస్తమయం వరకు కఠోర ఉపవాస దీక్షను చేసి ఆ తర్వాత ఖర్జూర పండ్లతో కూడిన ఇఫ్తార్ విందును ఆరగించి ఉపవాస దీక్షను ముగిస్తారు. ఇలా నెల రోజుల పాటు ఈ ఉపవాస దీక్షలు చేస్తారు. మరి ఉపవాస దీక్ష ఎందుకు చేస్తారు? మనిషిలో ఉన్న స్వార్థం, మోసం, కోపం, అధర్మం, పాపభీతి వంటి ఎన్నో చెడు గుణాలను చెరిపి క్రమశిక్షణ, దాతృత్వం, ఆధ్యాత్మిక చింతన, దయ, కరుణ, ప్రేమ, ఉపకారం, మానవ సేవ, ఐక్యతను పెంపొందించి మనిషిని మంచి వైపు నడిపించే విధంగా ఈ రంజాన్ మాసాన్ని సృష్టించారు. సహరితో మొదలై ఇఫ్తార్తో ముగిసే ఈ ఉపవాస దీక్షలో ఆహారం లేక, నీరు లేక తాను ఎలాంటి స్థితిని అనుభవించాడో అలా మరెవ్వరూ ఆకలితో అలమటించకుండా వారి ఆకలిని తీర్చే గుణంను అందరిలో కలగజేయడమే ఈ ఉపవాస దీక్ష పరమార్థం. భక్తి, ధర్మనిష్ట, నిగ్రహం సాధించడం కోసం చేసే కార్యసాధననే ఉపవాసం. ఈ రంజాన్ మాసంలో ముస్లింలు వారి వారి స్థాయికి తగ్గట్టుగా దాన ధర్మాలు చేస్తారు. ఇది భగవంతుడు వారికిచ్చిన గొప్ప అవకాశంగా భావిస్తారు. సాటి వారి పట్ల మానవత్వం చాటడమే రంజాన్.
అల్లాయే దిగి వచ్చి అల్లాయే దిగి వచ్చి ఆమియా ఏమి కావాలంటే మిద్దెలొద్దు మేడలొద్దు పెద్దలెక్కే గద్దెలొద్దంట. ఉన్ననాడు లేని నాడు ఒకే ప్రాణమై నిలిచే ఒక్క దోస్తే చాలంటాను, ఒక్క నేస్తం కావాలంటాను. స్నేహమే నా జీవితం, స్నేహమే రా శాశ్వతం. స్నేహమే నా జీవితం, స్నేహమే రా శాశ్వతం. స్నేహమే నాకున్నది, స్నేహమే రా పెన్నిధి. స్నేహమే స్నేహమే నా జీవితం, స్నేహమే రా శాశ్వతం. స్నేహమే నా జీవితం, స్నేహమే రా శాశ్వతం. గుండెనే పలికించితే, గుండెనే పలికించితే కోటి పాటలు పలుకుతాయి. మమతనే పండించితే మణుల పంటలు దొరుకుతాయి. బాధలను ప్రేమించు భాయి, బాధలను ప్రేమించు భాయి, లేదు అంతకు మించి హాయ్. స్నేహమే స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం. స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం.
హాయ్, కత్తిలా పదునైన చురుకైన మావాడు మెత్తబడిపోయాడు ఎందుకో ఈనాడు. ఆ కత్తిలా పదునైన చురుకైన మావాడు మెత్తబడిపోయాడు ఎందుకో ఈనాడు. ఏమిటో నీ బాధ, ఏమిటో నీ బాధ నాకైనా చెప్పు బాయి. ఆ రహస్యం కాస్త ఇకనైనా విప్పబోయి, ఆ రహస్యం కాస్త ఇకనైనా విప్పబోయి. నిండుగా నువ్వు నేడు నవ్వాలి, అందుకు నేనేమి ఇవ్వాలి. నిండుగా నువ్వు నేడు నవ్వాలి, అందుకు నేనేమి ఇవ్వాలి. చుక్కలను కోసుకొని తెమ్మంటావా, దిక్కులను కలిపేయమంటావా, దింపమంటావా, దింపమంటావా ఆ చంద్రుణ్ణి, ఆ తుంచమంటావా ఆ సూర్యుణ్ణి. ఏమి చేయాలన్నా చేస్తాను, కోరితే ప్రాణమైనా ఇస్తాను. ఆ ఏమి చేయాలన్నా చేస్తాను, కోరితే ప్రాణమైనా ఇస్తాను. దోస్తికి నజరానా, దోస్తికి నజరానా, చిరునవ్వురా నాన్న. దోస్తికి నజరానా, చిరునవ్వురా నాన్న. ఒక్క నవ్వే చాలు వద్దులే వరహాలు. ఆ, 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 ఆ. ఆ కుర్మా నవ్వెరా, హై, నవ్వెరా మావాడు, నవ్వెరా నిండుగా, హై, నవ్వెరా మావాడు, నవ్వెరా నిండుగా, నవ్వెరా నా ముందు రంజాను పండుగ. స్నేహమే, హై, స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం. హై, స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం.